హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఒక మాట చెప్తానండి, ప్రతి ఒక్కళ్ళు వినండి, అది పాటించండి కూడా. ఏంటంటే, ఇప్పుడున్న రోజుల్లో మనుషులకి విలువలు తెలియట్లేదు, గౌరవ మర్యాదలు కూడా రావట్లేదు. ఏమంటారు? అవును కదా? ఫర్ ఎగ్జాంపుల్, ఒకే రోజు ఒకే టైంకి రెండు ఫంక్షన్లు వచ్చినాయి అనుకుందాం. ఈ రెండు ఫంక్షన్లు, ఒక ఫంక్షను బాగా డబ్బున్నోడింట్లో, ఒక ఫంక్షను బాగా పేదవాడి ఇంట్లో. ఈ రెండు ఫంక్షన్లు మీరు క్యాలిక్యులేటర్ వేసుకుంటారు. ఏంటో చెప్పనా? డబ్బున్నోడి ఇంటికి ఫంక్షన్కి వెళ్తే అక్కడ జరిగే గౌరవ మర్యాదలు, మరి అక్కడ పెట్టే ఫుడ్డు, అక్కడ పెట్టే ఏమేమిటి ఏమేమిటి ఉంటాయి అని అన్నీ ఆలోచించుకొని చాలామంది ఏం చేస్తారంటే డబ్బున్నోడి ఇంటి ఫంక్షన్కే వెళ్తారు, లేనోడి ఇంటి ఫంక్షన్కి వదిలేస్తారు. కానీ ఈ డబ్బున్నోడి ఇంటి ఫంక్షన్కి వెళ్తే ఏం జరిగిద్దో చెప్పనా? అస్సలు వాళ్ళు పట్టించుకోరు. పిలవడానికి పిలుస్తారు, ఏదో కాల్ చేస్తారు, పిలుస్తారు. పిలిచిన తర్వాత కనీసం కాకపోతే కనీసం కూడా పట్టించుకోరు, గౌరవ మర్యాదలు కూడా దొరకవు. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న పీపుల్స్, అంటే వాళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటారు, సెలెక్టెడ్ పీపుల్స్ అని. వాళ్ళకే గౌరవ మర్యాదలు, వాళ్ళకే గిఫ్టులు, వాళ్ళకే ప్రశంసలు, అన్నీ వాళ్ళకే పోతాయి. కానీ పట్టించుకోకుండా తిరుగుతుంటారు. మనం వెళ్ళి వాళ్ళకి హాయ్ చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోరు మనల్ని. అలా పట్టించుకోనప్పుడు ఆ ఫంక్షన్కి వెళ్ళి ప్రయోజనం ఏముందండి? మీరే చెప్పండి. అదే డబ్బు లేనోడి ఇంటి దగ్గర ఫంక్షన్కి వెళ్ళండి, మీరు ఒక 100 రూపాయలు గిఫ్ట్ తీసుకొని వెళ్ళినా సరే అక్కడ వాళ్ళు ఎంత ప్రేమగా పలకరిస్తారు, ఎంత ప్రేమగా ఆదరిస్తారు. అసలు బయటోడేంది, ఇంట్లో ఓడేంది, చుట్టాలేంది, వాళ్ళకి కాని వాళ్ళను కూడా మర్యాదగా లోపలికి పిలిచి నాలుగు ముద్దలు అన్నం పెట్టి పంపిస్తారు. డబ్బు లేని వాళ్ళు, వాళ్ళ దగ్గర డబ్బు లేదు కానీ గౌరవ మర్యాదలు చాలా ఉన్నాయి. కానీ ఈ మనిషి ఈ లగ్జరీ లైఫ్లకి, ఈ హంగులు ఆర్భాటాలకి అలవాటు పడిపోయి డబ్బున్నోడి కాడికే పోతున్నాడు, పేదవాడిని పట్టించుకోవట్లేదు. కానీ ప్రేమ, అభిమానం, ఆప్యాయత ప్రతి ఒక్కటి కూడా పేదవాడి దగ్గర దొరికేదే ప్రేమ. ఆ పూరిపాకలో ఒక గ్లాసు మంచినీళ్ళు తాగినా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ స్కాచ్ తాగినా కానీ ఏం ప్రయోజనం లేదు.